హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈరోజు ఈ వీడియో అనేది లాస్ట్ వీడియోకి కంటిన్యూషన్ అండి. నేను లాస్ట్ వీడియోలో కటింగ్ అనేది చూపించాను. సో ఇది వచ్చేసి స్టిచ్చింగ్ వీడియో. మీలో ఎవరైతే కొత్తగా ఇంట్లో ఉండే నేర్చుకోవాలి అనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా ఒకసారి చెక్ చేయండి. ఎందుకంటే నేను అదే ప్రాసెస్లో నేర్చుకున్నాను. చాలా తక్కువ టైంలో విత్ ఇన్ వన్ మంత్లోనే నేను ఫినిషింగ్ అనేది చాలా ఎక్స్పీరియన్స్డ్ పర్సన్స్ దగ్గర నుంచి తీసుకుంటే మనం ఎలా వస్తుందో సేమ్ అదే ఫినిషింగ్ తోటి అయితే వస్తుందండి. సో ప్రతి చోట కూడా మనం ఎలాంటి మెజర్మెంట్స్ తీసుకోవాలనే tips తోటి నేను కటింగ్ అనేది ఎక్స్ప్లెయిన్ చేశాను. సో ఈరోజు వీడియో వచ్చేసి దానికి సంబంధించి స్టిచ్చింగ్ అండి. మనకి బ్లౌజ్కి కటింగ్ ఎంత ఇంపార్టెంటో స్టిచ్చింగ్ కూడా చాలా ఇంపార్టెంట్ అండి. ఫినిషింగ్ బాగా రావడం కోసం చిన్న చిన్న tips అనేవి follow అవుతూ మనం కటింగ్ చేసుకున్నాము అంటే కనుక ఫినిషింగ్ చాలా బాగుంటుంది. సో ఇప్పుడు ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దాం. దీని కటింగ్ వీడియో నేను మీకు డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, ఎవరైనా చూడాలనుకుంటే ఒకసారి చెక్ చేయండి. ఫస్ట్ మనం ఈ బ్యాక్ పార్ట్ అనేది తీసుకుని ఒక సైడ్ అయితే మనం బ్యాక్ డాట్స్ కోసం మార్క్ చేసుకుంటాం కదండి. రెండో రెండో సైడ్ కూడా ఒకసారి మనం అక్కడ ఏ విధంగా అయితే మెజర్ చేసుకుని మార్క్ చేసుకున్నామో సేమ్ అదే మెజర్ చేసుకుని ఇక్కడ మనం చిన్న టక్ చేసుకుంటాం కదండి, దాని దగ్గర కూడా సేమ్ మెజర్ చేసుకోవాలి. ఇలా మెజర్ చేసుకున్న తర్వాత ఫస్ట్ మనం బ్యాక్ డాట్స్ అనేది వేసుకోవాలండి. ఈ బ్యాక్ డాట్స్ వేసుకునేటప్పుడు క్లాత్ని ఫోల్డ్ చేసేటప్పుడు ఈక్వల్గా ఉండేలాగా సమానంగా పట్టుకుని ఫోల్డ్ చేయాలి. ఈ విధంగా ఫోల్డ్ చేసుకుని రెండు సైడ్లు కూడా మనం ఈక్వల్గా పట్టుకుని రెండు డాట్స్ కూడా వేసుకోవాలండి. ఒకసారి రెండు డాట్స్ వేసుకున్న తర్వాత మనం ఇలాగ ఫింగర్ తోటి ఒకసారి ఇలా రఫ్ చేసుకుని మనం బ్యాక్ పట్టీ కోసమని క్లాత్ అయితే కట్ చేసుకున్నాం కదండి. సో మనకి కనుక ఇక్కడ జాయింట్లో పడి క్లాత్ కట్ చేసుకున్నామంటే ఈ విధంగా అతుక్కుని దానికి చిన్నగా ఒక పావించు మార్జిన్ తోటి ఒక చిన్న ఫోల్డ్ చేసుకుని అయితే దాన్ని స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు blouse రైట్ సైడ్ వైపుకి మనం స్టిచ్ చేసుకున్నటువంటిది ఈ ఖర్చు పైకి వచ్చేలాగా పెట్టుకుని ఒక పావించు మార్జిన్ తోటి అయితే దీన్ని స్టిచ్ చేసుకోవాలండి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత మనకి బెల్ట్ అనేది కొద్దిగా మిగిలినా సరే ఇప్పుడైతే కట్ చేయకండి. ఇప్పుడు కట్ చేస్తే క్రాస్గా వెళ్ళిపోతుంది. ఇప్పుడు దీన్ని ఈ విధంగా మళ్ళీ ఓపెన్ చేసి ఇప్పుడు మీరు ఎక్కడైతే ఒక స్టిచ్ వేసారో దాన్ని రైట్ సైడ్ వైపుకి పైన క్లాత్ మీద పడకుండా మళ్ళీ అదే కుట్టు మీద పడేలాగా ఒక స్టిచ్ అయితే వేసుకోండి. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ ఎక్స్ట్రా పీస్ ఏదైతే ఉందో దాన్ని అయితే కట్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ బెల్ట్ని మనం మనం ఇలాగ ఫోల్డ్ చేసి ఒకసారి ఫింగర్ తోటి ఇలా అనుకుని కింద అంచు వంపడ చిన్నగా ఒక స్టిచ్ అనేది వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ హెమ్మింగ్ పట్టి వేసుకోవడం కోసం మీరు అలా వదిలేసుకున్న పర్వాలేదు, హెమ్మింగ్ చేసుకోవడం కోసం లేదు అంటే కనుక లాస్ట్లో విప్పుకుని ఇలా ఉంటే దూరం కుట్టుతోటి ఒక స్టిచ్ అనేది వేసేసుకోండి. ఇలా వేసేసుకుంటే మనకి బ్యాక్ పార్ట్ అనేది రెడీ అయిపోతుంది.
ఇప్పుడు ఈ ఫ్రంట్ పార్ట్ కూడా సేమ్ అండి. ఒక సైడ్ మనం అయితే మెజర్ చేసుకున్నాం కదా, రెండో సైడ్కి మనం ఎక్కడైతే టక్స్ ఇచ్చుకున్నామో ఆ టక్స్ తిన్నగా ఈ విధంగా మళ్ళీ ఒకసారి అయితే మనం రెండో సైడ్ వైపుకి మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇదిగోండి మనం మెయిన్ డాట్ అనేది వేసుకోవాలి. ఎప్పుడు కూడా మనం ఇలా ఫోల్డ్ చేసుకుని డాట్స్ వేసుకున్నప్పుడు కానీ బ్యాక్ డాట్స్ ఎప్పుడైనా సరే క్లాత్ అనేది ఈక్వల్గా పట్టుకుని మనం ఈ డాట్స్ అనేది వేసుకుంటే క్లాత్ అనేది హెచ్చు తగ్గులు రాకుండా ఉంటుంది. సేమ్ ఇలాగే ఈ రెండు ఫ్రంట్ సైడ్ రెండు పక్కల కూడా మనం ఈ విధంగా అయితే డాట్స్ అనేది వేసుకోవాలండి. డాట్స్ వేసుకున్నప్పుడు main dot, second dot, third dot అలా చూసుకుని వేసుకోండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మనం డాట్స్ అన్ని వేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ అనేది ఇలా పెట్టుకు చూసుకున్నారనుకోండి మొత్తం కూడా కరెక్ట్గా సరిపోతుంది అనమాట. ఈ ఫ్రంట్ డాట్స్ రెండు కూడా ఒకదాని పక్కన ఒకటి ఈక్వల్గా అయితే వస్తాయి. సో ఇలా ఒకసారి మీరు స్టిచ్ చేసుకునేటప్పుడు ఒకసారి చెక్ చేసుకున్నారనుకోండి, ఇక్కడ ఏమన్నా మీకు హెచ్చు తగ్గుల్లా ఏమన్నా వస్తే కనుక ఇక్కడే సరి చేసుకోవడానికి ఉంటుంది. మనకైతే అన్నీ కరెక్ట్గానే వచ్చినాయండి. ఇప్పుడు షేప్ బెల్ట్ ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దాం. ఇది మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. కొత్త వాళ్ళు అయితే కనుక అస్తమాను కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటారు. రెండు ఒక సైడ్కి స్టిచ్ చేసుకోవడం కానీ లేకపోతే రాంగ్ సైడ్ రైట్ సైడ్ కరెక్ట్గా పెట్టుకోకుండా స్టిచ్ చేసుకోవడం కానీ చేస్తూ ఉంటాము. సో ఇక్కడ మనం ఎలా స్టిచ్ చేసుకోవాలనేది కరెక్ట్గా చూసారు అంటే కనుక మీకు స్టిచ్ చేసుకున్నప్పుడు అయితే ప్రాబ్లం లేకుండా ఉంటుందండి. ఇప్పుడు ఇక్కడ మనం ఈ షేప్ బెల్ట్ రెండు కూడా రైట్ సైడ్ వైపుకి ఒకదానికి ఒకటి ఎదురుగుండా ఈ విధంగా పెట్టుకోవాలండి. మనం ఏదైతే హుక్స్ పట్టి కాజా పట్టి సైడ్ అని మార్క్ చేసుకున్నామో ఆ మార్క్స్ రెండు ఎదురెదురుగా ఉండేలాగా మనకి ఇది ఫస్ట్ పెట్టుకున్నది రైట్ సైడ్ వైపుకి ఉండాలండి. అంటే కరెక్ట్గా ఉండేటువంటిది పైకి రావాలి. దానిపైన పెట్టుకున్నవన్నీ కూడా రాంగ్ సైడ్లో పెట్టుకోవాలండి. అంటే తిరగేసి పెట్టుకోవాలన్నమాట క్లాత్లు అనేవి. మనం తిరగేసి పెట్టుకున్నప్పుడు కూడా ఈ హుక్స్ పట్టి కాజా పట్టి మార్క్స్ ఏ పక్కకు ఉన్నాయో ఆ పక్కన చూసుకుని ఈ విధంగా పెట్టుకుని ఇప్పుడు మనం దీన్ని స్టిచ్ చేసుకున్నాం అనుకోండి, దీన్ని ఫోల్డ్ చేసుకున్నప్పుడు ఈ రాంగ్ సైడ్ వైపుకి పెట్టుకున్నవి మనకి పైకి వస్తాయండి. ఇలా మనకి చూసారు కదా ఇక్కడ చూపిస్తున్నట్టుగా దాన్ని మనం ఫోల్డ్ చేసామనుకోండి పైకి వస్తాయి అనమాట. ఫస్ట్ది మనం రైట్ రైట్ సైడ్ వైపు పెట్టుకుని దానిపైన మనం ఎన్ని లేయర్స్ వేసుకున్నా అన్నీ కూడా రాంగ్ సైడ్ వైపుకి వేసుకోవాలి. కానీ హుక్స్ పట్టి కాజా పట్టి అని మార్క్ చేసుకున్నది మాత్రం అటు సైడ్కి ఉండే పీస్ని ఎటు సైడ్ ఉండే పీస్ని అటు సైడ్ పెట్టుకుని దేనికి అదే ఫోల్డ్ చేసేసుకోండి. ఇదిగోండి ఇప్పుడు ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దాము. ఇది ఇక్కడికి వచ్చేసరికి మనం ఏదైతే రైట్ సైడ్ వైపు పెట్టుకున్నామో right piece blouse right piece ఏదైతే ఉందో దాన్ని పక్కకు పెట్టుకుని మనం కరెక్ట్గా పావించు మార్జిన్ తోటి అన్నీ కూడా సమానంగా ఉండేలాగా పట్టుకుని ఒక్క పావించు మార్జిన్ తోటి అయితే దీన్ని స్టిచ్ చేసుకోవాలండి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం రైట్ సైడ్ వైపుది ఇలాగ మనం పెట్టుకుంటాం కదా, మనకు కరెక్ట్గా మనకి ఎన్ని లేయర్స్ అయితే వేసుకున్నామో ఆ లేయర్స్ అన్నీ ఒక సైడ్కి ఇలా వేసుకుని మిడిల్లో ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు దాన్ని ఈ విధంగా అయితే ఫోల్డ్ చేసుకోవాలండి. ఈ విధంగా ఫోల్డ్ చేసుకుంటే మనం ఇప్పుడు రాంగ్ సైడ్ వేసుకున్నవన్నీ కూడా రైట్ సైడ్కి అయితే వచ్చేస్తాయి.
ఇక్కడ నాకు blouse పీస్ అనేది రెండు కొంచెం మిగిలిందండి, అందుకని నేను టూ పేయర్స్ కింద కట్ చేసుకున్నాను. అందుకు లోపలికి బయటికి కూడా నాకు ఈ పీస్ అనేది వచ్చింది. ఒకవేళ మీ దగ్గర ఒకటే వస్తే కనుక మీరు లోపల దానికోసం వేరే క్లాత్ వేస్తారు కదా, ఆ వేరే క్లాత్ని కనుక ఇలా తిరగేసి కుట్టుకున్నారనుకోండి, మనకి స్టిచ్ చేసుకున్న తర్వాత అది కరెక్ట్గా ఏ సైడ్కి అయితే ఉందో ఆ సైడ్కి అనేది వచ్చేస్తుంది. ఈ విధంగా కుట్టుకున్న తర్వాత నాలుగు పక్కల కూడా ఈ విధంగా అయితే స్టిచ్ చేసేసుకోవాలండి. ఈ విధంగా స్టిచ్ చేసుకుని ఇప్పుడు ఎక్స్ట్రాగా ఏదైతే ఉన్నాయో ఆ ఎక్స్ట్రాస్ అన్నీ కూడా మనం కట్ చేసేసుకుంటే మనకి కరెక్ట్గా షేప్ బెల్ట్ అనేది కరెక్ట్గా అయితే వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ షేప్ బెల్ట్ రెండు కూడా ఇలా ఎదురెదురుగా పెట్టుకుని అదే ఒకదానిపైన ఒకటి పెట్టుకుని సమానంగా వచ్చినాయా లేదా అని చూసుకోవాలి. ఇలా సమానంగా వచ్చిన తర్వాత ఇప్పుడు మనం ఏ సైడ్కి రైట్ సైడ్ వైపు రైట్ సైడ్, లెఫ్ట్ సైడ్ వైపు లెఫ్ట్ సైడ్, దేనికి దానికి ఫ్రంట్ సైడ్కి పెట్టుకుని ఇలా ఒక పావించు మార్జిన్ తోటి కనుక దీన్ని స్టిచ్ చేసుకోవాలండి. మీరు ఇలా స్టిచ్ చేసుకునేటప్పుడు ఈ ఫ్రంట్ పార్ట్ అనేది షేప్ బెల్ట్ మీద పెట్టి లాగినట్టుగా కాకుండా ఒకదానిపైన ఒకటి పెట్టి మాత్రమే స్టిచ్ చేయండి. లాగినట్టుగా స్టిచ్ చేస్తే షేప్ బెల్ట్ దగ్గర మనకి టైట్గా క్రాస్ వచ్చేస్తుందండి క్లాత్. లాగినట్టుగా కాకుండా ఒకదానిపైన ఒకటి పెట్టుకుని అయితే ఇలా స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒకసారి మెయిన్ సైడ్ వైపుకి ఇలాగా మనకి తిప్పుకుని మెయిన్ క్లాత్ మీద స్టిచ్ అనేది పడకుండా మనం ఇప్పుడు దేని మీద అయితే స్టిచ్ చేసామో అదే దాని మీద ఇంకొక స్టిచ్ అనేది ఈ పైన ఈ విధంగా అయితే వేసుకోవాలండి. ఈ విధంగా ఫ్రంట్ పార్ట్లు రెండు కూడా షేప్ బెల్ట్లు వేసుకున్న తర్వాత ఇక్కడికి మనకి ప్రతి చోట కూడా ఇలా పెట్టుకుని ఈ మెజర్మెంట్స్ అన్నీ కరెక్ట్గా వచ్చినాయా లేదా, సమానంగా వచ్చినాయా, ఏమైనా ఎక్స్ట్రాస్ వచ్చినాయా అనేది చూసుకోవాలి. ఇక్కడ నాకు షేప్ బెల్ట్ అనేది కొద్దిగా ఎక్స్ట్రా వచ్చిందండి. సో ఒక్క పావించు. సో ఈ షేప్ బెల్ట్ అనేది నేను కట్ చేసేస్తాను. ఇలా కట్ చేసేసుకున్న తర్వాత ఒకసారి మనం ఇలా నాలుగు వైపులా కూడా అన్నీ సమానంగా ఉన్నాయా లేదా అనేది ఫస్టే చెక్ చేసుకోవాలండి. ఇక్కడ చూసారా, మనకి ఈ ఖర్చులు వేసుకుని ఇక్కడ ఖర్చుల పాయింట్లు కూడా సమానంగా వచ్చినాయి. అలాగే ఫ్రంట్ పార్ట్ రెండు ఒకదాని పక్కన ఒకటి పెట్టుకున్నప్పుడు షేప్ బెల్ట్ రెండు కుట్టు ఒక చోటే వచ్చింది, అలాగే డాట్స్ కూడా ఒక చోటే వచ్చాయి అన్నమాట. ఈ పైన చూడండి, ఈ ఇలా పెట్టుకుంటే సమానంగా పెట్టుకున్నప్పుడు ఈ పైన నాకు కొంచెం ఒక్క పావించు అనేది కొంచెం ఎక్కువగా కనిపిస్తుంది కదా. సో ఇది ఇలా పెట్టుకున్నప్పుడు ఆ కొంచెం పావించుని ఇలా మనకి సైడ్ క్రాస్గా అయితే తీసేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ని మనం సమానంగా పెట్టుకుని ఇలా ఫ్రంట్ పార్ట్లు అనేవి రివర్స్లో వచ్చేలాగా దానిపైన ఎట్ సైడ్ that సైడ్కే వచ్చేలాగా ఒకసారి చూసుకోవాలండి. ఈ ఖర్చులు రెండు కూడా ఈ ఖర్చు పాయింట్ తిన్నగా వచ్చినాయా లేదా అనేది మనం ఒకసారి ఇలా చెక్ చేసుకోవాలి. అలాగే ఆ రెండో సైడ్ కూడా మనం రాంగ్ సైడ్కి ఇలా వేసుకుని బ్యాక్ పార్ట్ అనేది మాత్రం రైట్ సైడ్లో ఉండాలండి. ఈ ఫ్రంట్ పార్ట్లు మాత్రం రివర్స్లో వేసుకుని ఇలా అయితే చెక్ చేసుకోవాలండి. ఇలా చెక్ చేసుకుంటే మనకి అన్నీ కూడా సమానంగా సరిపోతాయి. ఇలా ఎప్పుడైతే చెక్ చేసుకుంటామో ఇలా చెక్ చేసుకున్న తర్వాత ఈ షోల్డర్స్ దగ్గర మనం ఒక పావించు మార్జిన్ తోటి కుట్టు అనేది వేసేసుకోవాలి. నేను ఇక్కడ మీకు చూపించడానికి వీలవదు కదా అన్నట్టుగా మీకు కింద చూపించానండి. ఇప్పుడు మనం ఆ షోల్డర్స్ అతుక్కోవడానికంటే ముందు హుక్స్ పట్టి కాజా పట్టి అనేది వేసుకోవాలి. ఇప్పుడు ఈ హుక్స్ పట్టి కాజా పట్టి వేసుకునే ముందు ఒకసారి దానికి అక్కడ ఒక్క పావించు మార్జిన్ తోటి ఆ ఎడ్జ్ అనేది లైట్గా మనం కట్ చేసుకున్నాం అనుకోండి, అది ఈక్వల్గా అయితే వస్తుంది. ఇక్కడ హుక్స్ పట్టి సైడ్కి ఇలా క్లాత్ అనేది blouse ఏమో రైట్ సైడ్ వైపు ఉండాలి, పైన పెట్టుకున్న క్లాత్ రాంగ్ సైడ్ వైపు ఉండేలాగా పైన పెట్టుకుని ఈ విధంగా ఒక పావించు మార్జిన్ తోటి స్టిచ్ అనేది వేసుకోవాలండి. ఇలా వేసుకుని ఈ విధంగా ఒకసారి మనం తిప్పుకున్న తర్వాత అదే స్టిచ్ పైన ఇంకొక స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా వేసుకునేటప్పుడు లోపల కొచ్చు అనేది ఒక సైడ్కే ఉండేలా చూసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం తీసుకున్నటువంటి క్లాత్కి ఒక్క కొద్దిగా చిన్నగా అంచు అనేది ఫోల్డ్ చేసుకుని ఒక కుట్టు అనేది వేసుకోవాలండి. ఇలా మనం ఒక కుట్టు వేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని ఒక ఫోల్డ్ చేసుకుని ఆ ఎడ్జు అనేది చిన్నగా ఒక కుట్టు అయితే వేసుకోవాలండి. ఇలా కుట్టుకున్న తర్వాత ఇప్పుడు ఒక ఫో చిన్నగా హాఫ్కి ఒక ఫోల్డ్ చేసి మళ్ళీ ఇంకొకసారి ఫోల్డ్ చేసుకున్నాం అనుకోండి, ఇలా blouse పైకి అంటే వస్తుందన్నమాట. ఇంకొకసారి చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ ఇలా ఫోల్డ్ చేసి ఆ ఫోల్డింగ్ అంతా కూడా ఈ విధంగా బ్లౌజ్కి వచ్చేలాగా చూసుకుని మనం ఒకసారి మనం ఫింగర్ తోటి కనుక ఇలా రఫ్ చేసుకున్నాం అనుకోండి, అది ఎత్తిపెట్టినట్టుగా రాకుండా మనకి నీట్గా అయితే వస్తుంది. కుట్టుకునేటప్పుడు మనకి ఇబ్బంది లేకుండా ఉంటుందండి. ఈ విధంగా పెట్టుకుని అంచు వారు కంటే ఒక స్టిచ్ వేసుకుని తర్వాత మళ్ళీ దానికి అదే పక్క ఇంకొక స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత ఈ పైన ఎక్స్ట్రాగా ఉన్న పీస్ ఏదైతే ఉందో మనకి ఆ పైన ఎక్స్ట్రా పీస్ అంతా కట్ చేసేసుకోవాలండి. పైన కానీ కింద కానీ ఏమైనా ఉంటే ఇలా కట్ చేసేసుకున్నాం అనుకోండి, హుక్స్ పట్టి అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు మనం ఈ కాజా పట్టి అనేది ఎలా వేసుకోవాలో చూద్దామండి. ఈ కాజా పట్టి వేసుకునేటప్పుడు blouse రైట్ సైడ్ వైపు పైకి ఉండి కాజా పట్టి కింద ఉండేలాగా అయితే వేసుకోవాలి. ఈ విధంగా కుట్టు పైకి వేసుకోవాలండి. పైకి వేసుకున్న తర్వాత దాని అంచు చివర కూడా మనం చిన్నగా అయితే కట్ చేసుకు సారీ చిన్నగా మడత పెట్టుకుని కుట్టు అయితే వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం దీన్ని సేమ్ ఇందాక మనం హుక్స్ పట్టీకి ఎలా అయితే ఫోల్డ్ చేసామో సేమ్ అలాగే ఫోల్డ్ చేయాలండి. మనకి అది ఫోల్డ్ చేయడానికంటే ముందు ఈ ఖర్చు వైపులన్నీ ఒక పక్కగా పెట్టుకుని దానిపైన మళ్ళీ కుట్టు పైన కుట్టు అనేది వేసుకుని ఈ విధంగా రెండు ఫోల్డ్ చేసుకుని మనకి blouse పైకి వచ్చేలాగా ఇలా మడత పెట్టుకుని మనం రెండు స్టిచ్లు అయితే వేసుకోవాలి. ఇది కూడా సేమ్ అండి. స్టిచ్ వేసుకునే ముందు మనం ఫింగర్ తోటి కనుక ఇలా రఫ్ చేసుకుని వేసుకున్నాము అంటే మనకి స్టిచ్ చేసుకునేటప్పుడు మనకి చాలా నీట్గా అనేది వస్తుంది. ఈ విధంగా రెండు సార్లు స్టిచ్ వేసుకున్న తర్వాత పైన ఎక్స్ట్రాగా ఉండేటటువంటి పీస్ ఏదైతే ఉందో దాన్ని మనం కట్ చేసేసుకోవాలండి.
ఇప్పుడు ఈ హుక్స్ పట్టి కాజా పట్టి ఒకదానిపైన ఒకటి పెట్టుకుని చూసుకుంటే సమానంగా వచ్చినాయా లేదా అనేది ఒకసారి చూసుకోవాలండి. ఏమైనా హెచ్చు తగ్గులు వస్తే ఇక్కడే అడ్జస్ట్ చేసేసుకోవాలి. ఇప్పుడు నేను ఇందాక చూపించాను కదా మీకు బ్యాక్ పార్ట్ పైన ఫ్రంట్ పార్ట్లు అనేది ఎలా పెట్టుకుని ఎలా చెక్ చేసుకోవాలని, అలా చెక్ చేసుకున్న తర్వాత ఈ షోల్డర్స్ అనేది ఒక పావించు మార్జిన్ తోటి ఈ షోల్డర్స్ అనేది మనం స్టిచ్ చేసేసుకోవాలండి. ఇప్పుడు షోల్డర్స్ అంతా అయిపోయిన తర్వాత ఇప్పుడు హ్యాండ్స్ అనేది చూద్దాం. మనకి హ్యాండ్ కట్ చేసుకున్నప్పుడు ఇక్కడ హ్యాండ్కి మనకి జాయింట్ అనేది పడుతుంది కదండి. సో మనం ముందు ఈ జాయింట్ అనేది వేసుకోవాలి. ఈ జాయింట్ ఎంత తక్కువ వచ్చింది అనేది ఒకసారి చూసుకోవాలండి. ఇక్కడ నాకు కరెక్ట్గా రెండున్నర అనేది అంత వెడల్పులో జాయింట్ అనేది పడుతుంది. ఇప్పుడు ఈ క్లాత్ రెండున్నర కాకుండా ఇంకొక పావించు మనం మరో స్టిచ్ చేసుకున్నప్పుడు ఆ ఖర్చు కోసం కావాలి కదా, ఇంకొక పావించు కొలుచుకుని రెండు పావు రెండు ముప్పావుకి ఇలా క్లాత్ అనేది కొలుచుకుని దాని హైట్ అనేది ఈ మనకి హ్యాండ్ హైట్కి సరిపోతుందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకుని దానికి ఈక్వల్గా ఉండేలా కట్ చేసుకోవాలండి. అలా కట్ చేసుకుని హ్యాండ్ దగ్గర అతుకు అనేది మనం స్టిచ్ చేసేసుకున్న తర్వాత ఈ హ్యాండ్కి చివర ఇలా చిన్న ఫోల్డ్ అనేది చేసుకుని ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. హ్యాండ్స్ రెండు కింద అంచులు అనేది స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ అంతా కూడా ఇలా పెట్టుకుని ఈ ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ ఇలా ఓపెన్ చేసి పెట్టుకుని ఇప్పుడు రైట్ సైడ్ వైపు హ్యాండ్ రైట్ సైడ్కి, లెఫ్ట్ సైడ్ హ్యాండ్ లెఫ్ట్ సైడ్కి పెట్టుకోవాలండి. అలా పెట్టుకోవడానికంటే ముందు ఇప్పుడు మనం ఇక్కడ స్టిచ్ చేసుకున్నాం కదా షోల్డర్స్, ఈ షోల్డర్స్ అనేది స్టిచ్ చేసుకునేటప్పుడు ఫ్రంట్ పార్ట్ అతుక్కునేటప్పుడు ఎప్పుడూ కూడా మనం స్టిచ్చింగ్ అనేది ఈ విధంగా మనకి షోల్డర్ వైపు నుంచి మనకి ఈ ఇక్కడ నుంచి కుట్టు అనేది వేసుకున్నాం అనుకోండి, షోల్డర్ వైపు నుంచి సమానంగా అయితే మనకు వస్తుంది. అలా కాకుండా హ్యాండ్ వైపు నుంచి అయితే స్టిచ్ చేసుకున్నాం అనుకోండి, అటువైపు హెచ్చు తగ్గులు వస్తాయి అనమాట. సో మీరు ఇలా స్టిచ్ చేసుకుంటే ఇలా ఈక్వల్గా వస్తుంది. హెచ్చు తగ్గులు ఏమైనా వస్తే ఇలాగా మనకి చెయ్యి అతుక్కునే సైడ్కి వస్తుందండి. అది కూడా చాలా చిన్న మార్జిన్ తోటి వస్తాయి ఏమైనా వస్తే కనుక ఒకసారి మీరు అది చూసుకోండి. ఇలాగా ఓపెన్ చేసేసుకున్న తర్వాత ఫ్రంట్ది ఫ్రంట్కి, బ్యాక్ బ్యాక్కి, ఇప్పుడు ఎటు సైడ్ వైపు హ్యాండ్కి అటు సైడ్కే వచ్చేలాగా ఒకసారి అయితే పెట్టుకొని చూసుకోండి. అంటే ఫ్రంట్ సైడ్కి మనకి ఈ రైట్ సైడ్ రైట్ సైడ్కి, లెఫ్ట్ సైడ్ లెఫ్ట్ సైడ్కి వచ్చేలాగా చూసుకుని ఇది మనకి స్టిచ్ చేసుకునేటప్పుడు మనకి హ్యాండ్ కట్ చేసుకున్నప్పుడు ఈ పైన చిన్న టక్ అనేది చేసుకుంటాం కదా, సో అది ఎక్కడైతే మనం షోల్డర్ని జాయింట్ చేసామో అక్కడ కరెక్ట్గా వచ్చేలాగా చూసుకోవాలండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్కి ఇలా లోతు తీసిన వైపుకే వచ్చేలాగా ఇది రైట్ సైడ్కి ఉందా లేదా అని చెక్ చేసుకుని దేని సైడ్ దానికి చెక్ చేసుకుని ఈ షోల్డర్ దగ్గర ఈ పాయింట్ కరెక్ట్గా షోల్డర్ ఎక్కడైతే మనం అటాచ్ చేసామో దానికి పైన వీడియోలో నేను ఎలా చూపిస్తున్నానో అలా పైకి వచ్చేలాగా పెట్టుకుని మనం దాన్ని అయితే స్టిచ్ చేసుకోవాలండి. నేను కింద పెట్టి ఎందుకు చూపిస్తున్నానంటే నాకు స్టిచ్చింగ్ చేసే దగ్గర మీకు చూపించడానికి వీలవ్వట్లేదండి. సో అందుకని ఎలా చూపిస్తున్నాను చూసారా. ఈ ఖర్చు దగ్గర కరెక్ట్గా పెట్టుకుని ఇక్కడ నుంచి మనకి ఒకసారి చెక్ చేసుకోవాలండి. బ్యాక్ పార్ట్కి హ్యాండ్కి ఇలాగా స్టిచ్ చేసుకునేటప్పుడు అవి రెండు ఈక్వల్గా సరిపోతున్నాయా లేదా అనేది స్టిచ్ ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇలా చెక్ చేసుకునేటప్పుడు ఎక్కడా కూడా క్లాత్ని లాగి పట్టుకుంటున్నట్టుగా కాకుండా ఇలాగా పక్క పక్కన పెట్టుకుని కొంచెం కొంచెంగా జరుపుకుంటూ ఒకసారి చెక్ చేసుకున్నారనుకోండి, దానికి మనకి కరెక్ట్గా సరిపోతుంది. చూసారా, ఇక్కడ బ్యాక్ సైడ్ వైపుకి సరిపోయింది, ఇక్కడ మనకి ఫ్రంట్ సైడ్ వైపుకి కూడా కరెక్ట్గా సరిపోయిందండి. మనకి ఎప్పుడైతే కరెక్ట్గా కటింగ్ వస్తుందో మెజర్మెంట్స్ అనేది మనకి పక్కగా కరెక్ట్గా సరిపోతాయి. సో వాటిని యాజ్ it ఈస్గా మనం ఎలా అయితే చూపించామో అలాగైతే స్టిచ్ చేసేసుకోవాలండి. ఇలా స్టిచ్ చేసేసుకున్న తర్వాత రెండు హ్యాండ్స్ స్టిచ్ చేసుకున్న తర్వాత ఒకసారి మళ్ళీ చెక్ చేసుకోండి. మనకి ఇవి రెండు కూడా మనకి లోపల ఖర్చులు అనేవి కరెక్ట్గా వచ్చినాయా లేదా అనేది ఒకసారి ఇలా ఫోల్డ్ చేసుకుని మనం చెక్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ మనం ఇప్పుడు జాయింట్ చేసుకునేటప్పుడు ఫ్రంట్ పార్ట్కి ఎంత దూరంలో జాయింట్ చేసుకోవాలంటే ఒక మనం ఒకసారి ఈ విధంగా అయితే పెట్టుకోవాలండి. మనకు blouse కొలత థర్టీ సైజ్ వచ్చింది కదా, ఇక్కడ నుంచి ఫ్రంట్ పార్ట్కి వచ్చేసరికి హుక్స్ పట్టి సైడ్ అయితే కలుపుకొని ఒకటిన్నర ఇంచ్ అనేది వదిలేసి లేకపోతే ఏడున్నర ఇంచులకి ఒక మార్క్ అనేది చేసుకోండి. ఇది హుక్స్ పట్టి సైడ్ వైపు కాబట్టి మనం హుక్స్ పట్టిని కలిపేసి కొలుచుకున్నాము. అదే కాజా పట్టి సైడ్ అనుకోండి, ఇదన్నీ అయితే వదిలేసి కొలుచుకోవాలి. మెజర్మెంట్స్ ప్రకారం తీసుకున్నాం అనుకోండి, మనం ఎంత ఖర్చు పెట్టుకున్నామో అంత ఖర్చు కరెక్ట్గా ఏడున్నర తీగ మనకి ఒకటిన్నర ఖర్చు పెట్టుకున్నాం కదా, ఆ ఒకటిన్నర ఖర్చు అనేది కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు మనకి ఈ ఎడ్జులు కూడా చూడండి అన్నీ ఈక్వల్గా ఉన్నాయి కదా. సో ఇప్పుడు మనం ఒకటిన్నర ఒకటిన్నర మార్జిన్ పెట్టుకుని హ్యాండ్ దగ్గరికి వెళ్ళేసరికి కరెక్ట్గా మనం ఐదు ముప్పావు అనేది నా చేతి లూజ్ అండి. మీ చేతి లూజ్ ఎంత అనేది నోట్ చేసుకున్నారు కదా ఇందాక. సో అక్కడికి ఏ విధంగా ఒకసారి టేప్ పెట్టుకుని కొలుచుకుని అక్కడ కూడా ఒక మార్క్ అనేది చేసుకుని మనం ఈ విధంగా స్కేల్ తోటి అయితే కరెక్ట్గా మెజర్ చేసుకుని గీసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత మనం ఈ జాయింట్స్ అనేది బ్యాక్ సైడ్ కూడా ఒకసారి చెక్ చేసుకోవాలండి. బ్యాక్ మిడిల్ పాయింట్కి ఇలా పెట్టుకుని ఇలా seven and half seven and half చూసుకోగా మనం ఖర్చు అనేది ఎంత పెట్టుకున్నామో అదంతా సరిపోయిందా లేదని చూసుకుంటే మనకి ఎక్కడ ఒక పాయింట్ అటు కానీ ఇటు కానీ రాకుండా కరెక్ట్గా అయితే వస్తుంది. సో యాజ్ it ఈస్గా మనం ఎలా చూపించామో అలాగే కనుక స్టిచ్ చేసేసుకున్నాం అనుకోండి, మనకి అతుకు దగ్గర కూడా ప్లస్ గుర్తు అనేది ఖచ్చితంగా అయితే అలా వచ్చేస్తుందండి. మెజర్మెంట్స్ అనేది మనం కరెక్ట్గా తీసుకుని కరెక్ట్గా కలుపుకున్నాము అంటే కనుక మనకి జాకెట్ పర్ఫెక్ట్గా ఫిట్ అవుతుంది. మీరు కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే ఒక రెండు మూడు బ్లౌజులు అటు ఇటుగా వచ్చినా కూడా మీకు నాలుగో blouse కుట్టేటప్పటికి ఇంత పర్ఫెక్ట్గా అయితే ఫినిషింగ్ అనేది వచ్చేస్తుందండి. నాకైతే అలానే వచ్చేసింది కరెక్ట్గా. కొంచెం ఆలస్యమైనా కానీ స్లోగా అయినా సరే ప్రతి చోట చెక్ చేసుకుంటూ మీరు స్టిచ్ చేసుకోండి. స్టిచ్ చేసుకుంటే ఎక్కడా కూడా మీకు ఇంతే కరెక్ట్గా మీకు ఈజీగా వచ్చేస్తుంది. ఇప్పుడు నెక్ దగ్గరకు వచ్చేసరికి ఇలా ఒకటి పావు ఇంచులో మనం క్రాస్ ముక్కలు కట్ చేసుకుని ఒక సైడ్కి మనం ఫోల్డ్ చేసి స్టిచ్ చేసుకుని ఇలా హుక్స్ పట్టే సైడ్ వైపు నుంచి ఈ ఫోల్డింగ్ అనేది పైకి వచ్చేలాగా ఇది బ్లౌజ్కి రైట్ సైడ్ వైపుకి పెట్టుకుని ఒక్క పావు ఇంచు మార్జిన్ తోటి నెక్ అంతా కూడా చుట్టూరు స్టిచ్ చేసుకోవాలండి. స్టిచ్ చేసుకున్న తర్వాత దానికి మనం హెమ్మింగ్ చేసుకున్నాము అంటే మనకి హుక్స్లు వేసుకొని కాజాలు వేసుకున్నామంటే blouse అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుంది. సో ఫైనల్గా అయితే కటింగ్ ఇదండి. నా ఛానల్లో ఇది ఒక సిస్టర్ అయితే చాలా రోజుల నుంచి స్టిచ్చింగ్ పెట్టమని అడుగుతున్నారు. సో వీడియో నచ్చితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.